బిర్యానీలో బల్లి, మైదాలో బొద్దింక, కల్తీ అయిన నూనె, కెమికల్స్తో నిండిపోయిన కూరగాయలు, ఆర్టిఫిషియల్ కలర్స్తో మునుగుతున్న పండ్లు, మురిగిపోయిన షవర్మా, ఇవి చాలావా మనిషి ప్రాణాలు తీయడానికి? ఇలాంటి విషయాలు, ఇలాంటి సంఘటనలు ఒకప్పుడు మనం అడపాదడపా వినేవాళ్ళం. కానీ గత కొన్ని రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా, అందులోనూ ముఖ్యంగా మన జీహెచ్ఎంసీ పరిధిలో ఇవి చాలా వింటున్నాం. ఎక్కడ చూసినా కల్తీమయమైపోయిన ఆహారం దొరుకుతుంది. రీసెంట్గా జీహెచ్ఎంసీ పరిధిలోని కొంతమంది ఫుడ్ ఇన్స్పెక్టర్స్ వాళ్ళందరూ కూడా ఇన్స్పెక్షన్స్ చేశారు. I really really appreciate them. నేనేమంటున్నానంటే, మీరు చేసే ఈ ఫుడ్ ఇన్స్పెక్షన్ రెగ్యులర్గా ఆన్ డైలీ బేసిస్ చేయండి. ఏదో నామమాత్రాన ట్రైల్ రన్ లాగా ఒక 15 రోజులు చేసి వదిలేయకుండా డైలీ చేయండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. అండ్ ఇంకొకటి, మన భారతదేశంలో ప్రజలని ఒకవేళ అడిగారనుకో, నాన్ రిలయబుల్ పర్సన్స్ ఎవరు, నాన్ ట్రస్టెడ్ పర్సన్స్ ఎవరు అని అంటే వాళ్ళు ఫస్ట్ ఆప్షన్ తీసుకునేది రాజకీయ నాయకులు, సెకండ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్. నేను ఇది అంటే అందరినీ అనట్లేదు, చాలామంది మంచిగా పనిచేస్తారు, కొంతమంది మంచిగా పని చేయకపోవడం వల్ల మొత్తం అందరినీ కూడా బ్లేమ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి మీరు దీనిపైన స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకోండి. మనం ఎక్కడికి పోయినా కూడా అన్నీ చూసినా కల్తీయే. మనం డబ్బులిచ్చి కొనేది ఆహారమా విషమా కూడా అర్థం కాని పరిస్థితిలో మనం ఉన్నాం. కాబట్టి దయచేసి ముఖ్యంగా ప్రజలం కూడా మనము ఆలోచించాలి. ఎందుకంటే రీసెంట్గా అయిన ఇన్స్పెక్షన్స్లలో మీరు ఒకసారి చూసుకుంటే మీడియాలో, దానివల్ల ఫుడ్ ఇన్స్పెక్షన్స్లలో మంచి టాప్ మోస్ట్ బ్రాండెడ్ పేర్లు ఉన్న ఫుడ్ చైన్ బిజినెస్ ఉన్న వాళ్ళల్లో కూడా కల్తీలు ఉన్నాయని చెప్పారు. ఇది చూస్తే చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తం కండి. మీరు కొనేటప్పుడు, మీరు తినేటప్పుడు జాగ్రత్తలు వహించండి. ఏం చేస్తున్నాం, ఏం చేయట్లేదని ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న పిల్లలకు మాత్రం జాగ్రత్తలు నేర్పించండి. అలాగే మీరు ఫుడ్ బిజినెస్లలోకి వచ్చేది ఒక రూపాయి సంపాదించుకోవడానికి. కాబట్టి వ్యాపారస్తులకు కూడా నేను చెప్తున్నాను, మీరు సంపాదించుకునే ఒక రూపాయి మంచిదై ఉండాలి, కానీ పక్కన వాళ్ళ ఆరోగ్యాన్ని కోల్పోయే రూపాయి మీకు వద్దు. మీరు సంపాదించే రూపాయి మంచిదై ఉండాలి, కానీ ప్రజల వాళ్ళ ప్రాణాలతో మాత్రం చెలగాటాలు ఆడకండి. మీరు కూడా ఒకటికి 10 సార్లు ఆలోచించి మంచి ఆహారాన్ని ప్రజలకు అందించండి.